హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే బుధవారం తీసిన వీడియో అండి. ఇంకా ఆ రోజైతే మా పెద్దోడైతే హాస్టల్కి వెళ్తున్నాడు. అలాగే ముందు రోజేమో వాళ్ళ బాబాయ్ వాళ్ళు వెళ్ళారు. ఇంకా మర్నాడైతే ఇంక వీడు ఆ రోజే వెళ్తానన్నాడు. నేను మంగళవారం వద్దులేరా అని చెప్పాను. ఇంకా ఆ రోజు బుధవారం కాబట్టి మామూలుగా అయితే ఎగ్ ఆమ్లెట్లు అవి వేస్తాను. ఆ రోజు ఎందుకో ఎవరికీ తినాలనిపించలేదంట. ఈయన అడిగితే ఈయన వద్దన్నారు, పెద్దోడిని అడిగితే పెద్దోడు కూడా వద్దన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇడ్లీ బజ్జీ అయితే తెప్పించి పిల్లలిద్దరికీ పెట్టేశాను. ఇంక ఈయన కూడా తిన్నారు. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు అయితే మొన్న యానం మా వాడిది పెళ్ళి అయింది కదండి. ఇంకా పెళ్ళి దగ్గర కొంచెం చిన్న కార్యక్రమాలు అవి ఉంటే ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు అయితే వెళ్తున్నారు. ఇంక మేము తర్వాత వెళ్తాము. ఇంక పొద్దున్నే వెళ్తున్నారులేంటే మళ్ళీ ఎండ అది వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంక వీళ్ళైతే పొద్దున్నే వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మేము పెద్దోడిని అయితే తీసుకుని రామచంద్రపురం అయితే వెళ్తాం. అయినా వాడైనా వెళ్తాడు. ఇంక మాకు అలా అలవాటు అయిపోయింది. అసలు మామూలుగా అయితే ఫస్ట్ ఇయర్ అంతా మేమే తీసుకెళ్ళి దేబెట్టేవాళ్ళు. ఇంక సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత ఇంక వీడు బస్కి అయితే పంపించడం కాదు, వాడే వెళ్తానని అంటున్నాడు, తిడుతున్నాడు అనమాట కూడా, ఎందుకు చిన్నపిల్లోడిని అలా అంటున్నాడు అని చెప్పి. ఇంక అప్పటి నుంచి ఇలా అలవాటు అయింది. ఇదే బెటర్లు అంటే వచ్చి వాడికి ఎప్పుడంటే అప్పుడు వచ్చి వెళ్తున్నాడు. అదే మేము వెళ్ళాలంటే ఏదో పెద్ద పని కింద ఉంటుంది. ఇంకా అన్నీ చూసుకుని వెళ్ళాలి కదా మరి, ఒక ఇద్దరు వెళ్ళాలంటేని. ఇంక ఇలాగే బాగుంది. ఇంకా ఆ రోజు అయితే నేను ఇంక నాకు అన్నం టిఫిన్ తినాలనిపించలేదు, ఏమీ వాటర్ తాగాలనిపించి కూడా అనిపించలేదు అసలు ఎందుకో కానీ కొంచెం డల్గా అయిపోయింది. ఇంక సరే మళ్ళీ బస్సు ఎక్కించి వచ్చేసరికి చాలా లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి పపాయ అయితే ఉంటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక వాడైతే వాడు పట్టుకెళ్తాడు కదా, బస్సులో తింటాడు కదా అని చెప్పేసి పొద్దు పొద్దున్నే నేనైతే వంట అంతా చేసేసానండి, కొంచెం తింటాడు కదా అని. అస్సలు అంటే చూడలేదు, చూడకుండా అంటే ఎప్పుడు పెడతాను కదా అని చెప్పేసి అలాగే బాక్సుల్లో అయితే పెట్టేసి పెట్టాను. కానీ అది చూసిన తర్వాత అన్నీ బయట తీసేసాడు. నాకు అసలు ఏం పెట్టొద్దు, ఎక్కడో చోట బస్సు ఆగుతుంది, నేను శుభ్రంగా టిఫిన్ చేసి ఎక్కుతాను, ఇది బస్సులో అయితే నేను తినలేనని చెప్పి ఎంతసేపు బతిమాలి అసలు ఒప్పుకోలేదు. ఇంక ఈయనేమో పిల్లల్ని వెనకేసుకొస్తారు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతావు, ఎందుకు అలాగే ఇలాగని చెప్పేసి. ఇంకా అలా నేను గోలాడుతున్నానని చెప్పేసి ఇంటి దగ్గరే తింటానులే అని చెప్పి ఇలా తింటాం. కింద మీద పోయడం కావాలనే లేండి, ఇలా కావాలనే చేస్తాడు ఇలాంటి పనులన్నీ మా పెద్దోడు. చిన్నోడు ఒకలా ఉంటాడు, పెద్దోడు ఒకలా ఉంటాడు. పెద్దోడికైతే నాతో ఆడుకోవడం చాలా ఇష్టం అన్నమాట. ఇంక ఇలాగ ఇద్దరికి కాసేపు అయితే కూర్చుని ఇంక టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంక నేను అన్నీ సర్దుతున్నాను. పొద్దున్నే లెగిసి ఈరోజు ఇంక అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు. మళ్ళీ పిల్లోడు వెళ్తాడు కదా, వెళ్ళేసరికి మొత్తం అన్నీ చేసేసి కొంచెం కొంచెం ఇస్తే సాయంత్రం డిన్నర్లో కన్నా తింటాడు కదా అని చెప్పేసి ఏమో నేనేదో కుతూహలంతో చేస్తానండి. వీళ్ళు మొత్తం నీళ్ళు చల్లేస్తారు. మా చిన్నోడు కూడా అంతే, పొద్దున్నే లేచి ఏదో చేసేద్దాం అనుకుంటాను, ఆడు ఏమి తినకుండా వెళ్ళిపోతాడు. ఇంక ఇలా ఉంటుంది పిల్లలతో అయితేని. ఇంకేం చేస్తాం, వాళ్ళు మాట్లాడలే కానీ మన మాటలు పట్టించుకోరు కదా. ఇంక ఇక్కడైతే కొంచెం చికెన్ బిర్యానీ కింద చేశాను. ఇదేమో బస్సులో తింటాడన్నట్టు కొంచెం ఫిష్ ఫ్రై అయితే చేశాను. అక్కడ ఫ్రెండ్స్ ఎవరికైనా ఇస్తాడు కదా నైట్ డిన్నర్లోకి, ఏదో ఒక సాంబార్ అలా ఉంటుంది కదా అని చెప్పేసి ఫిష్ ఫ్రై అయితే చేశాను. ఇలా నేను ఏదో ఊహించేసుకున్నాను అనమాట. నేను ఏదో ఊహించేసుకుని నేను నా ప్లానింగ్తో నేను చేసుకుంటే నన్ను అడగొద్దా, నేను ఏమన్నా అత్తోరింటికి వెళ్తున్నానా అలాగే ఇలాగ అని చెప్తున్నాడు.
ఇంకా పులుసు ఎలాగో తలకాయలు తోకలు ఉండిపోయినాయి, ఇంకా అవన్నీ పులుసే ఉండాలి కదా అని చెప్పేసి సరే మాకన్నా ఉంటుంది కదా అని ఇలా వండానమాట అండి. ఎలా వండినా మాత్రం మొత్తం అన్నీ తీసేసరికి నాకు ఇంకా అంటే ఏడుపు వచ్చింది. కాకపోతే ఇంకా వద్దులే అన్నట్టు అయితే ఊరుకున్నాను. ఇంకా సరేలే కదా అని ఇంకా అన్నీ సర్దేసుకుని ఇంక బస్సు ఎక్కేసి ఇంక బస్సు అయితే ఎక్కించేసాం. ఎక్కించేసి ఇంక నేను ఈయన అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత చిన్నోడిని అయితే లంచ్కి తీసుకొచ్చారు. ఆ రోజు ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ ఉన్నప్పుడు ఈయన అయితే ఇంక ఇంటికి తీసుకొస్తున్నారు. కొంచెం కొంచెం ఫ్రీ అవుతాడు కదా అని చెప్పేసి ఎగ్జామ్ హాల్ కాడ నుంచి అయితే ఇంటికి తీసుకొస్తున్నారు. రోజు కూడా ఇలాగే చేస్తున్నారు. ఎగ్జామ్ స్టార్ట్ అయిన కాడ నుంచి క్యారేజ్ అయితే సరిగా పెట్టట్లేదు. ఇంటికి తీసుకొచ్చేసి మళ్ళీ భోజనం అయిన తర్వాత ఏదో కొంచెం జ్యూస్ అయితే ఇచ్చేసి ఇంక నేనైతే పంపుతున్నాను. ఇంకా ఆ రోజైతే ఇంకా వాడికి బనానా జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. మా పెద్దోడికి కూడా పోయి వెళ్ళేటప్పుడు గ్రేప్ జ్యూస్ చేసేసి ఇచ్చేసానులేండి వాడికి. ఇంకా చిన్నోడికి అయితే ఎక్కువ బనానా అంటే ఇష్టం. ఇంక బనానా జ్యూస్ చేసేసి వాడికి ఇచ్చిన తర్వాత ఇంక నాకు ఇంట్లో పనులు అంటే పొద్దున్న ఎక్కడి ఎక్కడ పెట్టేసి తొందర తొందరగా వంట అది చేసుకున్నాను కదా, ఇంక స్టవ్ అది కడిగేసుకుని ఇంక యానం అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు తయారైపోయి ఇంక ఈయన నేనైతే యానం వెళ్తాం. మళ్ళీ సాయంత్రం చిన్నోడు వచ్చేసరికి అయితే వచ్చేస్తాంలేండి, ఉండం. అత్తయ్య గారు మావయ్య గారు అయితే మాత్రం 2 రోజులు ఉంటారు. ఇంకా పెళ్ళి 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 అన్నాం, పెళ్ళి హడావిడి అంతా అయిపోయింది, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక మళ్ళీ అన్నీ మామూలేలండి. ఇంక ఇవాళతో రేపు నుంచి మళ్ళీ మన పని మనదే. ఇంక ఇక్కడైతే నేను తయారయ్యి యానం అయితే వచ్చేసాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నాకు ఇంకా వీడియోస్ తీయటానికి అయితే కుదరటం అని, కానీ ఆ రోజు ఇంక కొంచెం డల్గా అయిపోయింది. అంటే ఎప్పుడూ అంతేలేండి, వచ్చిన వాళ్ళు అందరూ వెళ్తే ఇంకా అలా డల్గా ఉంటుంది కదా. ఇంకా అలాగా ఆ రోజు అంతా అలా డల్గా అయిపోయింది. ఇంక నేనైతే సరిగా అయితే వీడియోలు తీయలేదు. ఈ వీడియో ఇక్కడికి ఇంతే. నచ్చితే కనుక వీడియో ప్లీజ్ లైక్ చేయండి.